హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Aadhya Sarees Collections. So ఇవాళ మిక్స్డ్ కలెక్షన్ ఆఫ్ శారీస్ చూపించబోతున్నానండి. ఆ, మేము చెప్పే డీటెయిల్స్ వినండి. మిస్ప్రింట్ ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు. Mistake ninety nine point nine percent రాదు, కానీ జీరో పాయింట్ వన్ పర్సెంట్ మనం చెప్పలేము. ఒకవేళ డ్యామేజ్ పెద్దగా ఉండి కట్టుకోలేకుండా ఉంటే ఎక్స్చేంజ్ ఇస్తాను. ఖచ్చితంగా పార్సల్ ఓపెనింగ్ వీడియో ప్రూఫ్ ఉండాలి. ఓకే కదా? శారీ అయితే బాగుందండి. ఇది టిష్యూ మెటీరియల్ వస్తుంది, సాఫ్ట్ టిష్యూ. మీకు శారీ ఎటేస్తే అటు కూర్చుంటుంది, మీరు గమనిస్తే చాలా బాగుంటుంది పీస్. ఇలా మంచి గోల్డెన్ జాగరీ షేడ్కి కాపర్ సల్ఫేట్ బ్లూ వచ్చిందండి. కట్టుకున్నా కూడా అంతే బాగుంటుంది పీస్. చూడండి, మీకు ప్లీట్స్ కూర్చుంటున్నాయి, నిల్చోవు. ఇదిగోండి, brocade blouse with hands purpose border వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి only six eighty five rupees. Six eighty five shipping అనేది అడిషనల్. క్లియర్గా స్క్రీన్ షాట్ తీయడం మర్చిపోవద్దు. మంచి బ్యూటిఫుల్ జార్జెట్ ఐటమ్ అండి. ఇదంతా గ్యాప్ బార్డర్స్ వచ్చింది అండ్ వీవింగ్, ఇదంతా కూడా వీవింగ్. పళ్ళు చాలా రిచ్గా ఉంటుంది, ఈ విధంగా వస్తుంది. దీనికి బ్లౌజ్ ఇలా ఉంటుందండి. అండ్ బ్లౌజ్ కూడా మనకి చీప్ క్వాలిటీ కాకుండా నేను చెప్పినట్టు మంచి హాఫ్ పట్టు మెటీరియల్ మీద వచ్చింది. షైనింగ్ ఉంది. ఇప్పుడు ఇదే వర్క్ బ్లౌజెస్ మీరు నార్మల్గా తీసుకున్నా కూడా చాలా రేట్ ఉంటాయి, కానీ ఆఫర్ ప్రైస్ వచ్చేటప్పటికి six fifty five rupees, shipping అనేది అడిషనల్. నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసేయండి. బాగుంటుందండి కలర్ కాంబినేషన్. మంచి సీ గ్రీన్, ధర్మవరం పట్టు స్టైల్ ఆఫ్ శారీస్ ఉంటాయి కదా, ఆ ఫీలే ఉంటుందన్నమాట. అండ్ ఇదంతా కూడా మంచిగా ఎంబ్రాయిడరీ మగ్గం వర్క్ స్టైల్ వచ్చింది blouse. For the price of five sixty five rupees only. Colour అయితే బాగుంది. శారీలా కట్టుకొని తర్వాత లంగావోణీస్ కూడా చేయించుకోవచ్చు. ఎంత బాగుందండి శారీ అయితే, అసలు హై ఎండ్ క్వాలిటీ వస్తుంది. Pure georgette item. And sari అంతా కూడా ఆల్ ఓవర్ మీనా వస్తుంది అనమాట. కట్టుకున్నా కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. And work blouse with cut finishing అనమాట, ఇలా వస్తుంది. Only for the price of six fifty, shipping అనేది అడిషనల్గా ఉంటుందండి. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది కూడా అదే మెటీరియల్ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ హెవీ వచ్చింది. ఆల్ ఓవర్ అంతా కూడా మీనా వస్తుంది. ఇది బ్లౌజ్. ఈ బ్లౌజ్ వద్దనుకుంటే మీ దగ్గర ఎటువంటి గ్రీన్ ఉన్నా పేర్ చేసుకోండి. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ షిప్పింగ్ ఉంటుంది. Pure georgette item. ఇది మష్రూ సిల్క్ అండి ఫ్యాబ్రిక్. చాలా బాగుంటుంది చీర. అసలు లిటరల్గా చెప్పాలంటే మంచి హై ఎండ్ పీస్ అనుకోవచ్చు. అండ్ that మనకి పైన కింద సేమ్ బార్డర్ వస్తుంది. ఈ విధంగా వస్తుంది బార్డర్ అనేది. కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది, సాఫ్ట్గా ఉంటుంది. మష్రూ సిల్క్ ఇది, క్రేప్ అనట్లేదు నేను. పళ్ళు చూసారు కదా, మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా ప్యూర్ జరీ వీవింగ్ వచ్చింది. దీనికి సెల్ఫ్లోనే సెల్ఫ్ కలరే ప్లెయిన్ బ్లౌజ్కి హ్యాండ్స్ పర్పస్ బార్డర్ వస్తుంది అనమాట. బాగుంటుంది పీస్ కట్టుకుంటే. అండ్ ఇదంతా కూడా మీకు గోల్డెన్ జరీ బూటా వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. For the price of only thirteen fifty, shipping అనేది అడిషనల్గా ఉంటుంది. ఇందులో ఇంకొక కలర్ ఉందండి. ఇది డిఫరెంట్ మెటీరియల్. ఇది కొంచెం ఇదే sorry material same and different design అనుకోవచ్చు. అది కూడా చూపిస్తాను.
ఇంకొక బ్యూటిఫుల్ పీస్ అండి, కొలన్ పట్టులోనే పింకిష్ పర్పుల్ షేడ్, కలర్ బాగుంది. అండ్ here is the pallu concept, చాలా రిచ్గా ఉంటుంది. అండ్ అగైన్ దీనికి కూడా హ్యాండ్స్ పర్పస్ బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్, ఈ కలర్ బ్లౌజే వస్తుంది. సో ఇవాళ ఆఫర్ ప్రైస్ పెట్టేసేదా? పెట్టేస్తున్నానండి. Eight seventy five is the one short price. కొంచెం చీర నలిగింది, ఐరన్ చేయించుకోండి సరేనా, తిట్టొద్దు తిట్టుకోవద్దు, ముందే చెప్పేస్తున్నాను. So offer price hundred rupees ఆఫ్లో శారీ వస్తుంది. చక్కగా contrast blouse with hands purpose border. ఇది యాక్చువల్గా మంచి కా పింక్ పికాక్ బ్లూస్లో వన్ ఆఫ్ the blues అండి. అండ్ దీనికి ఇలా బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుంది, కలర్ బాగుంది అండ్ కట్టుకున్నా కూడా అంతే బ్యూటిఫుల్గా ఉంటుంది. For the price of six one five. Gap borders వచ్చింది. సో గ్యాప్ బార్డర్ కావాలనుకున్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్. ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, మంచి ఏమంటారు సాఫ్రన్ కలరా, యా పీచ్ కలర్ అనుకోవచ్చు. పీచ్ అనే దానికన్నా సాఫ్రన్ అంటారండి, బాగుంటుంది కాంబినేషన్ అయితే. అండ్ దీనికి కూడా మంచిగా ఎంబ్రాయిడరీ బ్లౌజ్ వచ్చింది. Only for the price of five sixty five shipping ఉంటుంది. ఇందులో ఇంకొక కలర్ కూడా ఉందండి, రెండు కలర్స్ ఉన్నాయి, రెండు పెట్టేస్తాను. ఇది కూడా అంతే, for the price of five sixty five shipping అనేది అడిషనల్గా ఉంటుంది. ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. Both sarees price only each one five sixty five. Okay, last time ఈ స్నఫ్ కలర్ని చాలామంది అడిగారండి. దీనికి బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా కొంచెం యూనిక్గా వచ్చింది విత్ మ్యాంగో డిజైన్. కట్టుకున్నా కూడా అంతే బాగుంటుంది. Six fifty is the best offer price. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఇది వచ్చేటప్పటికి మనకి మైసూర్ క్రేప్ మెటీరియల్ ఎలా ఉంటుందో అలా ఉందండి, బాగుంది నన్ను అడిగితే. సో ఇది పళ్ళు అనమాట, దీనికి ఇలా బ్లౌజ్ ఇచ్చారు. సో ఎల్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. For the price of five sixty five rupees shipping అనేది additional. Beautiful beautiful orange with మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఇది కూడా ఆల్ ఓవర్ అంతా హెవీ మీనా అండి, చాలా క్లాస్గా ఉంటుంది పీస్. సిక్స్ ఫిఫ్టీ షిప్పింగ్ అనేది అడిషనల్. ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి, మెరూన్ విత్ మంచి ఎల్లో కలర్ కాంబినేషన్, చాలా బాగుంది లిటరల్గా చెప్పాలంటే. పీస్ చూడడానికి కూడా అంతే క్లాస్గా ఉంది. అండ్ మ్యాట్ కలర్ కాంబినేషన్ అనుకోవచ్చు. ఫైవ్ నైన్ ఫైవ్ షిప్పింగ్ అనేది అడిషనల్. కలర్ చాలా బాగుందండి, మంచి స్నఫ్ కలర్, ఇలా ఎల్లో కాంబినేషన్ వచ్చింది. ఫైవ్ నైంటీ ఫైవ్ షిప్పింగ్ అనేది అడిషనల్. బ్లౌజ్ కూడా బాగుంది, ఎక్కువ కుచ్చుకోవట్లేదు, కాంబినేషన్ నైస్. ఈ శారీస్ ప్యాటర్న్స్ అన్నీ అయిపోయినాయండి. ఒక్క పీస్ మేము పెట్టడం మర్చిపోయాము లాస్ట్ టైము, ఈసారి వచ్చేసింది. ఇదంతా రిచ్ జరీ పళ్ళు వస్తుంది, పైన జార్జెట్ మెటీరియల్, మీరు చూస్తున్నట్టు జార్జెట్ మెటీరియల్ వస్తుంది. అండ్ ఇదంతా ఆల్ ఓవర్ హెవీ వీవింగ్ వస్తుందండి. దీనికి ఇలా చక్కగా మంచిగా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు, కట్టుకున్నా కూడా అంతే బ్యూటిఫుల్గా ఉంటుంది. For the price of sari అయితే చాలా హెవీగా ఉంది. నేను సెవెన్ వన్ ఫైవ్లో ఇవ్వాలనుకుంటున్నాను, నచ్చితే తీసుకోండి. శారీ మాత్రం చాలా గ్రాండ్గా ఉంటుంది కట్టుకుంటే అండ్ లైట్ వెయిట్. ఫ్రెండ్స్ ఇంకొక బ్యూటిఫుల్ పింక్ కలర్ కాంబినేషన్, దీనికి బ్లౌజ్ ఇలా వచ్చింది. అంటే మాకు హెవీ బ్లౌజెస్ వద్దండి, కొంచెం సింపుల్గా డిగ్నిఫైడ్గా కావాలనుకుంటే ఈ శారీ బాగుంటుందని నా ఒపీనియన్. సిక్స్ ఫిఫ్టీ షిప్పింగ్ అనేది అడిషనల్. మంచి పింక్కి గ్రీన్. ఈ శారీ నాకు అంత ఏమంటారు స్టాండర్డ్గా అనిపించట్లేదండి, అంటే నా నా స్టాండర్డ్కి తగ్గట్టు అనిపించట్లేదు నాకు. సో నేను ఈ శారీ ప్రైస్ని జస్ట్ ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్లో ఇవ్వాలనుకుంటున్నాను. నచ్చితే తీసుకోండి, ఇలా స్క్రీన్ షాట్ తీయండి. ఇందులోనే ఇంకొక కలర్ కూడా ఉంది ఫ్రెండ్స్. సో ఇవన్నీ కూడా నా స్టాండర్డ్కి మ్యాచ్ అవ్వట్లేదు, ఓకేనా. సో నేను దాని మీద ఏం మార్జిన్ తీసుకోవాలనుకోవట్లేదు, నాకు అంత ఇంట్రెస్ట్ కూడా లేదు. ఫోర్ సెవెంటీ ఫైవ్ ఓపెన్గా చెప్పడమే నా ఇంటెన్షన్. అనిపించింది, అనిపించినప్పుడు చెప్పడంలో తప్పులేదని నా ఉద్దేశం. మన దగ్గరికి శారీస్ ఎలా వస్తాయో అలా ఇవ్వడమే నాకు ఇష్టము కస్టమర్స్కి. ఇంకొక కలర్ ఉంది, ఇది బెటర్. మూడు కలర్లు ఉన్నాయండి మొత్తం. నా స్టాండర్డ్కి మ్యాచ్ అవ్వట్లేదు, ఓకేనా, అంతకుమించి ఏం లేదు. సెల్ చేసే వాళ్ళు చేస్తారు కానీ ఇదంతా థ్రెడ్ బార్డర్స్ అండి. సో ఫోర్ సెవెంటీ ఫైవ్లోనే ఇవ్వాలనుకుంటున్నాను ఈ మూడు చీరలు, నచ్చితే తీసేసుకోండి. పేపర్ వెయిట్ అండి, అంటే టవల్ వెయిట్ ఎంత ఉంటుందో అంతే ఉంటుంది. ఇది సాటిన్ బార్డర్స్, ఇది అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. మనకి స్పేసిల్ కైండ్ ఆఫ్ మెటీరియల్ వస్తుందండి. ఫైవ్ సెవెంటీ ఫైవ్ షిప్పింగ్ అనేది అడిషనల్. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. పేపర్ వెయిట్ అంటే పేపర్ వెయిటే, ఇంకా అంతకన్నా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయొద్దు. అండ్ మెహందీ గ్రీన్ వచ్చింది. ఇప్పుడు చూపిస్తున్న శారీ వచ్చేటప్పటికి మనకి orange with green colour combination. Fabric అయితే చాలా బాగుంది. ఇది ఎలా ఉంటుందంటే మనకి మిక్స్డ్ ఏమంటారు, కొంచెం క్రేప్ జార్జెట్ యాడ్ అయినట్టు ఉంటుంది అనమాట. సో మొత్తం క్రేప్ కాదు, మొత్తము జార్జెట్ కాదు. ఫైవ్ సిక్స్టీ ఫైవ్లోనే ఈ శారీని ఇస్తాను, ఓకేనా. So five sixty five shipping అనేది అడిషనల్. మళ్ళీ చెప్తున్నాను ప్లీజ్, శారీ క్వాలిటీ బాగుంది. ఎవరికైనా టెంపుల్స్ పర్పస్ అలా కావాలంటే వేసుకోవచ్చు, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది లాంగ్ ఫ్రాక్ డిజైన్ చేయించండి, అసలు మామూలుగా ఉండదు శారీ. పెద్ద అంబ్రెల్లా స్టిచ్, పెద్ద గేరా పెట్టించేసి ఇది యోక్ పార్ట్ దగ్గర పెట్టి చేయించండి, చాలా బాగుంటుంది. లేదంటే మీ దగ్గర ఎటువంటి పింక్ ఉన్నా ఇందులో యాడ్ చేసి మిక్సప్ పేర్ చేసి కస్టమైజేషన్ చేయించండి, ఒక రేంజ్లో ఉంటుంది ఆ పీస్. అండ్ నెక్స్ట్ ఇంకొక beautiful black with red colour combination, five sixty five shipping అనేది అడిషనల్ అండి. జార్జెట్ మీద మనకి కుందన్ వర్క్ వచ్చింది. ఇందులో ఏమేమి కలర్స్ ఉన్నాయో పెడతాను నేను పక్క పక్కనే. సో ఇవి అన్నీ కూడా ఇదే ప్రైస్లో ఇస్తాను, ఫైవ్ సిక్స్టీ ఫైవ్, ఓకేనా. ఎల్లో హల్దీ ఫంక్షన్స్కి బాగుంటుంది. ఫైవ్ సిక్స్టీ ఫైవ్ షిప్పింగ్ అనేది అడిషనల్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఆఫీస్ వేర్ వాళ్ళకి best option onion pink shade అండి. ఇది జూట్ మెటీరియల్ వస్తుంది. చూడండి ఒక్కసారి, మీకు ఐడియా ఉంటేనే తీసుకోండి, లేకపోతే తీసుకోవద్దు. కొంచెం ఫ్యాబ్రిక్ లిటిల్ హార్డర్ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్లో ఒక ఫైవ్ పర్సెంట్ హార్డ్ ఉంటుంది మెటీరియల్. ఎందుకంటే జూట్ ఫ్యాబ్రిక్ అంటే అలానే వస్తుంది కదా, సో మనం ఏం చేయలేము. ఇలాగ పళ్ళు వచ్చింది. ఆఫీస్ వేర్ టీచర్స్కి, ఎంప్లాయీస్కి ఇలా ఏమైనా మీకు స్టిఫ్నెస్ కావాలి అని అనుకుంటే ఈ శారీని తీసుకోండి. మరీ మీరు అనుకున్నంత హెవీ స్టిఫ్నెస్ ఏమి ఉండదు, కాకపోతే కొంచెం ఉంటుంది, ఓకేనా. సిక్స్ వన్ ఫైవ్ షిప్పింగ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే బాగుంటుంది. Georgette with red colour combination blouse వచ్చిందండి. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది sari. For the price of five eighty five అండి. సో హల్దీ ఫంక్షన్స్కి అయితే సూపర్ ఉంటుంది. మెటీరియల్ హండ్రెడ్ పర్సెంట్ చాలా బాగుంది. ఇదిగోండి ఇక్కడ చిన్న మిస్ప్రింట్. అండ్ నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాం. పెట్టేరా ఇక్కడ పెట్టు. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, మైసూర్ క్రేప్ లాగానే ఉంటుందండి మెటీరియల్. అండ్ దీనికి ఇలాగ నీమ్ జరీ బ్లౌజ్ వస్తుంది. సో రెండు saris, each sari price five eighty five. So నచ్చిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, కాంబినేషన్ బాగుంది.
ఇంకొక బ్యూటిఫుల్ పీస్ అండి. ఇది కూడా కట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది. For the price of five eighty five, shipping అనేది అడిషనల్. జార్జెట్ విత్ మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ బ్లౌజ్ వచ్చింది. సో ఎల్లోస్ ఉన్నాయి, ఇంకా పెడతాను. Beautiful yellow with pink colour combination. ఇది పెడదాం ఫస్ట్. ఇదైతే సూపర్ అంటే సూపర్ ఉందండి ఫ్యాబ్రిక్, కడితే బాగుంటుంది piece. Five eighty five shipping అనేది అడిషనల్ అండి ఈ శారీ మట్టుకు. నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉంది. అండ్ దీనికి డిజైన్ కూడా అంతే బాగుంది, ఇలా చాలా బాగుంది. జ పళ్ళులో కూడా మనకి ఎలిఫెంట్స్ డిజైన్ రావడం జరిగింది. Next moving on to one more beautiful yellow, lemon yellow. Quality అయితే అసలు నెంబర్ వన్ ఉందండి పీస్, చాలా హై ఎండ్ ఉంది piece. Five seventy five, five sixty ఫైవ్లో ఇచ్చేద్దాం. ఫైవ్ సిక్స్టీ ఫైవ్ షిప్పింగ్ అనేది అడిషనల్. చాలా హై ఎండ్ ఉంది క్వాలిటీ. ఇది కూడా అండి ఎక్సలెంట్గా ఉంది ఫ్యాబ్రిక్. మనకి ఎట్లా అంటే మైసూర్ క్రేప్ మెటీరియల్కి దగ్గరగా ఉంది. అంటే అంత హై ఎండ్ అని నేనేం చెప్పట్లే, కానీ georgette mix of Mysore crepe అనుకోవచ్చు. ఇది బ్లౌజ్ అండి, లావెండర్ షేడ్ అనుకోవచ్చు. At the price of five eighty five shipping అనేది అడిషనల్. చిన్న బార్డర్స్ కావాలనుకుంటే హ్యాపీగా తీసుకోండి. ఒక three one gram style of saris ఉన్నాయండి. ఇవి కూడా కట్టుకుంటే బాగుంటాయి. సో ఎవరైతే ఎక్కువ ప్రైస్ వద్దు, మాకు తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే బెస్ట్ ఆప్షన్. సో ఇలా ఉంటున్నాయి అనమాట శారీస్. అండ్ బ్రొకెట్ పళ్ళు, బ్రొకెట్ బ్లౌజ్ వస్తాయి. ఇందులో మా దగ్గర త్రీ కలర్స్ ఉన్నాయి. నేను త్రీ కలర్స్ పెడతాను. పెట్టరా, మధ్యలో పెట్టు. పింక్, రెండు పింక్లు అయితే ఓకే. ఒకటి పర్పుల్ అండి. ఈ డిజైన్ కావాలనుకున్న వాళ్ళు ఇది తీసుకోవచ్చు. ఇవాళ ఆఫర్ ప్రైస్ కూడా పెడతాను. మీకు ఏది కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఒక్క నిమిషం, ఆ రెండు ఒకసారి పెడదాం మాము. Seven ninety five is offer price. Eight hundred and eighty five రూపీస్లో ఇచ్చిన శారీ ఇవాళ ఆఫర్లో ఎయిటీ ఫైవ్ రూపీస్ తగ్గుతుంది మీకు. సో నచ్చి నైంటీ రూపీస్ తగ్గుతుంది, ఓకేనా. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్వాలిటీ బాగుంటుంది హండ్రెడ్ పర్సెంట్. సెవెన్ నైంటీ ఫైవ్లో ఏమొస్తుంది చెప్పండి. సో కాస్ట్ టు కాస్ట్లో క్లోజ్ చేస్తున్నాం. ఇంకొక టూ శారీస్ ఉన్నాయి ఇందులో. ఓకే, ఇలా తీసుకోండి. ఎవరికైనా పెట్టుబడి పెట్టాలనుకున్నా కూడా బాగుంటుంది. సో ఇదొక శారీ, ఇదొక శారీ, ఇలా సెవెన్ నైంటీ ఫైవ్. ఇట్లా స్క్రీన్ షాట్ తీసేయండి ఫ్రెండ్స్. సో ఇవి రెండు వన్ గ్రామ్ శారీస్ అనుకోవచ్చు. Seven ninety five is a offer price. నేనే చెప్తున్నా కదా, ఎయిట్ హండ్రెడ్ అండ్ ఎయిటీ ఫైవ్లో ఇచ్చాం శారీస్. లాస్ట్ ఫోర్ పీసెస్ అనుకోవచ్చు. సో నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. తర్వాత రెండు మూడు కొలన్ పట్టులు ఉన్నాయండి. ఇవి కూడా నేను ఆఫర్లో ఇచ్చేయాలనుకుంటున్నాను. పట్టుకోరా, చాలా బాగుంది పీస్. టిప్
మొత్తం ఓపెన్
అవసరం లేదు, ఏం లేదు, ప్రాబ్లం ఏం లేదు. సీ the beautiful కొలన్ పట్టు ఎంత బాగుందో. ఇది మనకి పళ్ళు వస్తుందండి. అండ్ కలర్ కాంబినేషన్ అయితే మంచి కల్నేత షేడ్, ఇగోండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. కల్నేత షేడ్తో శారీ వస్తుంది. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఇది డ్యూయల్ కలర్, సింగిల్ కలర్ కాదు. అంతా బాగుంటుంది. అండ్ బార్డర్ కూడా అంతే. ఇప్పుడు వింటేజ్ కలెక్షన్లో మోస్ట్ డిమాండెడ్ కలర్స్ ఇవి. అందరూ డార్క్ చార్ట్స్ని ఇష్టపడుతున్నారు. So contrast blouse with hands purpose border వస్తుంది. సో నచ్చితే ఆర్డర్ ప్లేస్. కోడ్ ఏమో లేదుగా, ఉందా? ఏమైంది?
ఇట్లా లైన్ వచ్చేస్తుంది ఒక.
ఈ శారీకి ఒక్కటే ఒక చిన్న ప్రాబ్లం అండి. ఈ లైన్ అనేది తరోగా ఉంది, ఒక్కసారి చూసుకోండి మీరు. ఇగోండి, ఈ లైన్ అనేది ఒక్కసారి చూసుకోండి, గమనిస్తే తెలుస్తుంది. ఈ లైన్ అనేది శారీ తరోగా ఉందన్నమాట. ఒక్కటే ఒక పోగు, ఒక లైన్ మొత్తం లేసింది. ఇదే శారీలో ఉన్న ప్రాబ్లం, ఇంకేం ప్రాబ్లం లేదు. అందుకోసం ఈ శారీ ఆఫర్లో ఇవ్వాలనుకుంటున్నాను. ఇగోండి, ఈ లైన్ మొత్తం పైన పవిట దగ్గర వస్తుంది మీకు. కాకపోతే మంచి ప్రైస్లో ఇచ్చేస్తాను, మీకు నచ్చితే తీసుకోండి. ఇవన్నీ మేము థౌజండ్ ఫిఫ్టీ అలా ఇచ్చిన శారీస్ ఇవాళ ఆఫర్ ప్రైస్లో ఎయిట్ ఫిఫ్టీలో శారీ వస్తుంది. Eight fifty rupees only. నేనైతే మళ్ళీ చెప్తున్నాను, పైన ఒకటే లైన్ పోగుపోయినట్టుంది, కానీ అది మీకు పెద్దగా డిఫరెన్స్ ఏం లేదు, ఒక డిజైన్ లాగానే కలిసిపోయింది. నచ్చితే తీసుకోండి, ఎక్స్చేంజ్ మాత్రం ఇవ్వ ఇవ్వబడదు. ఇది కూడా మష్రూ సిల్క్ అండి. సో కిందంతా కూడా మంచిగా టెంపుల్ బార్డర్ స్టైల్ వస్తుంది. And sari price only twelve fifty rupees. కింద ఫినిషింగ్ ఇందాక చూపించిన శారీకి ఈ శారీకి సేమ్ ఉంటుందండి. ఇలా ఫినిషింగ్ వస్తుంది, చూసి తీసుకోండి. పర్వాలేదు అనుకున్న అంటే అన్ని శారీస్కి అదే ఫినిషింగ్ వస్తుంది అనుకోండి. ఇది పింక్ కానీ అంత క్యాప్చర్ అవ్వట్లేదు, బాగుంది. నచ్చిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Birds design in leheriya pattern, ఇలాగ జరీ పళ్ళు వస్తుంది. Buttas blouse with hands purpose border వస్తుంది అనమాట. సో కలర్ అయితే చాలా బాగుంది. అండ్ ఇది మన వీడియో. నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.